మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ ఎందా క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు మీ ఆహార పలవాట్లు మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ కొడలుగా చేసుకోవటం ఇంకా రాయుడు గారు ఏంటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మా వాడు అసలే ఆగలేకపోతున్నాడు మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏ వచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దా అమ్మా జయ చూసురా చూడమ్మా చెప్పుకోవడం కాదు కానీ అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయ్కి ముందు ఇటుకు వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావుగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్క సందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బాబు ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబా నచ్చిందా తెలుసు అన్నయ్య గారు చిన్న పిల్లాడు ఇప్పటికీ ఆకుని చెవులో పువ్వుని నోట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు అంత శుభం అనమాట ఇక తాంబులవి మార్చుకుందాం ఒక నిమిషం ఆక నేను చెప్పేది ఒకసారి నా మాట నేను చెప్పేది నేను ఒక క్షణం కూడా ఉండను ప్లీజ్ మా శారదా పెద్దవాడు వచ్చారు మనల్ని చూస్తున్నారు అమ్మాయికి పెళ్లి చూ ఈ టైములో నువ్వు ఇలా అలజ చేస్తావ్ దాని జీవితం నాశనం అవుతుంది తల్లి పోప్రకేళ్ళు తాతా మాడరదా ఇక్కడ మీ కోడలు కాపురం కాలిపోతుంటే మీరు అమంటల మీ కూతురి పెళ్ళకి కాఫీలు పెట్టిస్తున్నారా ఈ ఇంట్లో నేను ఇంకొక క్షణం కూడా ఒక్క నిమిషం తల్లి నాకు ఆరు నెలల క్రితం నాకు బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు కొట్టాడు పోని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నెళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఈ వదిలేయాలా అక్కర్లేదా ఎస్ వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కానీ మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని బాధపడకూడద చిన్నెళ్ళు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వయసు వచ్చాక మూడు ముల్లేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందిని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆసుంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కాని సంతోషాలు ఉప్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడి ఉప్మాలో కూడా పనికిరాని కరువేపాకు ఉంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా రాయుడు గారు నన్ను క్షమించండి రాయుడు గారు నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి భట్టల జీవితాలని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా ఏం <laughs> చెండి <laughs> <laughs> <mimkendi> <laughs> అవును మీకు తెలిసిందండి అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక అల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్ కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు కదా అని నాలుగు మీద అక్కడ కట్టాను అన్నీ వచ్చాడు పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంత ఏంటి ఎంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నాం అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడు గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి కానివండి కానివ్వండి మీరేండి మావయ్య ఇక్కడ పడుకున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే పడుకుంటామమ్మా నువ్వు మాతో పాటే పవన్ భర్త మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూసాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి అవన్నీ నాకు తెలియదు మావయ్య మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న నువ్వు కూడా ఏంట్రా పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా ఇల్ బయటికి వెళ్తే మేము తలుపులేస్తాము వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపులేసుకోండి జానకి ఏమండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అలా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము అంతా కలిసే కదా వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గదు ఉంది వేసుకోండి రా మీరు వేసుకోండి అలుపులేసుకోండి మీరు కూడా ఏంటండి చిన్న పిల్లల వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నానక్ కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికి వెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానికి బరువు ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికి వెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను చొరవస్తే మాత్రలు చేదుగా ఉంటాయని నేనేమి నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్నిచ్చాను నాన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనమంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది